ఇంకేమన్నా ఉన్నాయండి Home remedies?
Home remedies విషయానికి వస్తే హోమ్ రెమెడీ ఇది ఒకటే. సో బేసిక్గా చాలామంది ఐసైట్ ప్రాబ్లం అనగానే వాళ్ళకి తెలిసింది ఒకటే ఒకటి, విటమిన్ ఏ అంటారు. ఓకే, సో విటమిన్ ఏతో పాటుగా ఇంకో 6 ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, అంటే including vitamin A.
Okay.
And another most important, vitamin A perfect source ఎవరికి తెలియదు.
ఓకే.
కొంతమంది ఏమంటారు, ఎగ్ అంటారు, క్యారెట్ అంటారు, మిల్క్ అంటారు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ చెప్తూ పోతుంటారు. లీఫీ వెజిటబుల్స్ అంటారు. ఈ లీఫీ వెజిటబుల్లో అసలు యాక్చువల్గా ఏ విటమిన్ రిచ్గా ఉండేది చాలామందికి తెలియదు. అదేంటంటే మునగాకు. ఫస్ట్ రిచ్ వచ్చేసి మునగాకు, ఫస్ట్ ర్యాంక్ వస్తుంది దానికి. సో దాన్ని మీరు ఎలా అయినా తినొచ్చు, డైరెక్ట్ పప్పులో వేసుకోవచ్చు, లేదా పౌడర్ చేసేసి పైనుంచి వేసుకోవడం కానీ ఏదో విధంగా మీ పొట్టలోకి పోయేలాగా చూసుకోండి. That is a rich source of vitamin A.
Okay.
దాని తర్వాత నెక్స్ట్ ఆర్డర్లో వచ్చేది తోటకూర.
ఓకే.
రైట్. సో ఇంతకుముందంటే మనకు కష్టమయ్యేదేమో, కానీ ఇప్పుడు మీకు రైతు బజార్లో చాలా విరివిగా దొరుకుతుంది మునగాకు. కాదు ఇక్కడ ఛాలెంజ్ ఏంటంటే మిగతా లీఫీ వెజిటబుల్స్తో మీరు కంపేర్ చేస్తే అంత టేస్టీగా ఉండదు,
అవును.
మీ టంగ్ యాక్సెప్ట్ చేయదు.
అవును.
బట్ మీరు మెడిసిన్ అనుకొని గమ్మున తినేసేయాలి అంతే.
ఓకే.
దానివల్ల మీకు విటమిన్ ఏ డెఫిషియన్సీ తీరిపోతుంది. సో 90% కదా 100% విటమిన్ ఏ అనుకుంటారు, బట్ విటమిన్ ఏ ఒకటి సరిపోదు.
ఓకే.
ఎందుకంటే మీకు వచ్చే సమస్యలకి డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ ఉండొచ్చు. అందులో ప్రధానమైనది ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ తక్కువ అవడం. రైట్. బ్లడ్ సర్క్యులేషన్ తక్కువ అవుతే ఆక్సిజన్ తక్కువ అవుతుంది, లేదా ఆ రెటీనాకి ఐబాల్కి మధ్యలో గ్యాప్ పెరగడం. రైట్. తర్వాత కొంతమందికి మీరు అబ్జర్వ్ చేసి ఉంటారు, డ్రైనెస్ ఉంటుంది.
అవును.
అంటే అక్కడ ఏదైతే సొల్యూషన్స్ ఉంటాయో వాటి యొక్క సెక్రీషన్ తగ్గిపోవడం. సో డిఫరెంట్ డిఫరెంట్ సమస్యలు ఉంటాయి. కాబట్టి ఈ vitamin A alone is not sufficient.
Okay.
So vitamin ఏలో మళ్ళీ చెప్పాను కదా, చాలామంది వేరే వేరే ఆలోచిస్తారు. కొంతమంది పాలు అంటారు, కొంతమంది ఎగ్ అంటారు, ఎందుకంటే ఈజీగా దొరుకుతుంది. బట్ యాక్చువల్ రిచ్ సోర్స్ వచ్చేసి మునగాకు ఫస్ట్ ప్రియారిటీ.
ఓకే.
అది దొరకని పక్షంలో, కుదరని పక్షంలో నెక్స్ట్ తోటకూర.
తోటకూర.
అది నెక్స్ట్ విటమిన్ సి కూడా కావాలి మనకి.
ఓకే.
విటమిన్ ఏతో పాటు విటమిన్ సి కావాలి.
Vitamin C.
విటమిన్ సికి సింపుల్గా మన జామకాయలు, రైట్. జామకాయలు చాలా రిచ్ ఉంటుంది.
Okay.
Okay. Next vitamin E deficiency కూడా ఉండొచ్చు, అంటే దానివల్ల కూడా కళ్ళకు సమస్యలు రావచ్చు. విటమిన్ ఈ డెఫిషియన్సీ అంటే మన సన్ఫ్లవర్ సీడ్స్ ఉంటాయి కదా, రైట్. ఆ సన్ఫ్లవర్ సీడ్స్ని మీరు నానబెట్టుకుని తినొచ్చు, లేదా పౌడర్ చేసుకుని తినొచ్చు.
ఓకే.
ఏదో విధంగా మీరు అది తినేసారనుకోండి, విటమిన్ ఈ డెఫిషియన్సీ బయటపడేస్తారు.
నుంచి బయటపడచ్చు. Okay.
Next omega 3 fatty acids, దాన్ని తగ్గడం వల్ల, అంటే ఒమేగా అంటే చాలామంది అనుకుంటారంటే ఇది ఓన్లీ గుండెకి సంబంధించింది అనుకుంటారు.
Okay.
గుండెకే కాదు, కళ్ళకు కూడా అవసరం అన్నమాట.
ఓకే.
సో దీనికి రిచ్ సోర్స్ ఏంటంటే ఈ మధ్యలో చాలా దొరుకుతున్నాయి మనకు ఫ్లాక్స్ సీడ్స్.
ఫ్లాక్స్ సీడ్స్ని లడ్డు చేసుకొని తినేసేయచ్చు. లేదా ఇందాక మునగాకు చెప్పినట్టు దానిలాగా పౌడర్ చేసేసుకొని మీరు పప్పులో ఒక స్పూన్ వేసుకోవచ్చు, కర్రీలో వేసుకోవచ్చు, లేదా డైరెక్ట్ పౌడర్ మీరు తిన్నా లేదా డైరెక్ట్ సీడ్స్ తిన్నా కూడా ఇబ్బంది ఏం లేదు.
ఓకే.
సేమ్ మనకు నువ్వుల టేస్ట్ వస్తుంది, మంచి నమిలి తినేసేయచ్చు.
ఓకే.
ఓకే.